1990 ఈ సంవత్సరం 81 స్ట్రేట్ చిత్రాలు విడుదలయ్యాయి. వైజయంతి మూవీస్ వారి megastar Chiranjeevi, beauty queen Sridevi కాంబినేషన్లో దర్శకేంద్రుడు కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో జగదేకవీరుడు అతిలోక సుందరి సంచలన విజయం సాధించి 200 రోజులు ప్రదర్శితమై ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇక బొబ్బిలిరాజా సూపర్ హిట్టై 200 రోజులకు పైగా ఆడింది. అల్లుడుగారు, కర్తవ్యం, కొండవీటి దొంగ, కొదమసింహం, నారీ నారీ నడుమ మురారి, లారీ డ్రైవర్ శతదినోత్సవాలు జరుపుకోగా రెండవ శతాబ్దం, దోషి, నిర్దోషి, నాగాస్త్రం, పుట్టింటి పట్టుచీర, మగాడు, మనసు మమత, ముద్దుల మేనల్లుడు కూడా హిట్ చిత్రాలుగా నిలిచాయి. కర్తవ్యం విజయంతో విజయశాంతి ఇమేజ్ హీరోల స్థాయికి ఎదిగింది. హిందీ మైనే ప్యార్ కియా తెలుగులో ప్రేమపావురాలుగా అనువాదమై స్ట్రేట్ చిత్రాలతో సమానంగా విజయం సాధించి సంచలన కలెక్షన్లు వసూలు చేసింది. 20వ శతాబ్దం సాయిరాం ఫిలిమ్స్ బ్యానర్పై ఆర్బి విజయకుమార్ నిర్మాతగా కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన సినిమాకు జేవి రాఘవులు సంగీతమందించారు. ఈ సినిమాలో సుమన్, సుమ రంగనాథన్, లిజీ ప్రధాన పాత్రలలో నటించారు. సినిమా మలయాళంలో వచ్చిన ఇరుపతం వండక్కు సినిమాను తెలుగులో మళ్లీ నిర్మించారు. ఆయుధం శ్రీ బాలాజీ ఫిలిమ్స్ పతాకంపై జి సత్యనారాయణ నిర్మించిన సినిమాకు కె. మురళీమోహన్ రావు దర్శకత్వం వహించగా చక్రవర్తి సంగీతమందించారు. ఈ సినిమాలో కృష్ణ, రాధ, రమేష్ బాబు, వాణి విశ్వనాథ్ ప్రధాన పాత్రలలో నటించారు. అభిసారిక నాగరత్నం ఫిలిమ్స్ పతాకంపై కరాటం కృష్ణమూర్తి నిర్మించిన సినిమాకు దాసరి నారాయణరావు దర్శకత్వం వహించగా వాసురావు సంగీతమందించారు. ఈ సినిమాలో భానుమతి, శ్రీనివాస్, అశోక్, సారిక ప్రధాన పాత్రలలో నటించారు. ఆడది జాగృతి ఆర్ట్ ఫిలిమ్స్ పతాకంపై కె. విజయగోపాలకృష్ణరాజు నిర్మించగా ఏ. మోహనగాంధీ దర్శకత్వంలో వచ్చిన సినిమాకు రాజ్కోటి సంగీతమందించారు. ఈ సినిమాలో శివకృష్ణ, శారద, యమున ప్రధాన పాత్రలలో నటించారు. అడవి దివిటీలు స్నేహచిత్ర పిక్చర్స్ పతాకంపై ఆర్. నారాయణమూర్తి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సినిమాకు విద్యాసాగర్ సంగీతమందించారు. ఈ సినిమాలో ఆర్. నారాయణమూర్తి, దేవదాస్ కనకాల, శాంతిలత ప్రధాన పాత్రలలో నటించారు. అగ్గిరాముడు శ్రీ రాఘవేంద్ర ఆర్ట్స్ పిక్చర్స్ పతాకంపై ఎం. కృష్ణశ్రీకర్లు కలిసి నిర్మించిన సినిమాకు ఎస్ఎస్ రవిచంద్ర దర్శకత్వం వహించగా చక్రవర్తి సంగీతమందించారు. ఈ సినిమాలో వెంకటేష్, గౌతమి, అమల ప్రధాన పాత్రలలో నటించారు. అగ్నిప్రవేశం ప్రమోద ఆర్ట్ ఫిలిమ్స్ బ్యానర్లో కె. బెనర్జీ నిర్మించిన సినిమాకు ఎండమూరి వీరేంద్రనాథ్ దర్శకత్వం వహించగా నల్లూరి సుధీర్ కుమార్ సంగీతమందించారు. ఈ సినిమాలో భాగ్, యమున, రమ్యకృష్ణ ప్రధాన పాత్రలలో నటించారు. అలజడి నియో ఆర్ట్ క్రియేషన్స్ పతాకంపై కొడాలి అనిత నిర్మించిన సినిమాకు టి. భారద్వాజ్ దర్శకత్వం వహించగా విద్యాసాగర్ సంగీతమందించారు. ఈ సినిమాలో భానుచందర్, ఖుష్బూ, నరేష్ ప్రధాన పాత్రలలో నటించారు.
అల్లుడుగారు లక్ష్మీప్రసన్న పిక్చర్స్ పతాకంపై ఎం మోహన్ బాబు నిర్మించిన సినిమాకు కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో కెవి మహాదేవన్ సంగీతమందించారు. సినిమాలో మోహన్ బాబు, శోభన, రమ్యకృష్ణ ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా మలయాళంలో వచ్చిన చిత్రం. సినిమాను తెలుగులో మళ్లీ నిర్మించారు. అంజలి భాగ్యలక్ష్మి పబ్లిసిటీస్ బ్యానర్పై భాగ్యలక్ష్మి పబ్లిసిటీస్ నిర్మాణ సారథ్యంలో మణిరత్నం దర్శకత్వం వహించగా ఇళయరాజా సంగీతమందించారు. ఈ సినిమాలో బేబీ శామిలి, రఘువరన్, రేవతి, మాస్టర్ తరుణ్ ప్రధాన పాత్రలలో నటించారు. అంకితం ప్రతాప్ ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్లో కె రాఘవ నిర్మాతగా బందల ఈశ్వరరావు దర్శకత్వం వహించిన సినిమాకు యువరాజ్ సంగీతమందించారు. ఈ సినిమాలో సురేష్, విజయరేఖ ప్రధాన పాత్రలలో నటించారు. అన్నతమ్ముడు పద్మాలయ క్రియేటివ్స్ పతాకంపై పద్మావతి మంజుర నిర్మాణ సారథ్యంలో కృష్ణ దర్శకత్వం వహించిన సినిమాకు రాజ్కోటి సంగీతమందించారు. ఈ సినిమాలో కృష్ణ, మహేష్ బాబు, గౌతమి ప్రధాన పాత్రలలో నటించారు. అయ్యప్పస్వామి జన్మరహస్యం విఎస్ఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్లో దాసరి నారాయణరావు నిర్మాణ సారథ్యంలో రేణుక శర్మ దర్శకత్వం వహించగా కెవి మహాదేవన్ సంగీతమందించారు. ఈ సినిమాలో శ్రీధర్, గీత, మాస్టర్ సంజయ్ ప్రధాన పాత్రలలో నటించారు. బాలచంద్రుడు పద్మాలయ స్టూడియోస్ బ్యానర్లో కృష్ణ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సినిమాకు రాజ్కోటి సంగీతం సమకూర్చారు. సినిమాలో మహేష్ బాబు, గీత ప్రధాన పాత్రలలో నటించారు. బొబ్బిలి రాజా సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్పై ఈ సురేష్ బాబు నిర్మాతగా బి గోపాల్ దర్శకత్వం వహించిన సినిమాకు ఇళయరాజా సంగీతాన్ని సమకూర్చారు. ఈ సినిమాలో వెంకటేష్, దివ్యభారతి, వాణిశ్రీ ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా దివ్యభారతి గారికి తెలుగులో మొదటి సినిమా. బుజ్జిగాడి బాబాయ్ శ్రీ అనుపమ ప్రొడక్షన్స్ పతాకంపై బలరాం నిర్మించిన సినిమాకు కుర్ర రంగారావు దర్శకత్వం వహించగా రాజ్కోటి సంగీతమందించారు. ఈ సినిమాలో నరేష్, నిరోష, మాస్టర్ తరుణ్ ప్రధాన పాత్రలలో నటించారు. శ్రీ ఉషా ఆర్ట్స్ ప్రొడక్షన్స్ బ్యానర్లో అశోక్ కుమార్ నిర్మాతగా ఈవీవి సత్యనారాయణ దర్శకత్వం వహించిన సినిమాకు చక్రవర్తి సంగీతమందించారు. ఈ సినిమాలో రాజేంద్ర ప్రసాద్, సీత ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా ఈవీవి గారికి దర్శకుడిగా మొదటి సినిమా. చిలిపి పెళ్ళాం లక్ష్మీదేవి కంబైన్స్ పతాకంపై పూర్ణిమా భాగ్యరాజ్ నిర్మాణ సారథ్యంలో కె భాగ్యరాజ సంగీతం మరియు దర్శకత్వం వహించగా ఈ సినిమాలో భాగ్యరాజ్, భానుప్రియ ప్రధాన పాత్రలో నటించారు.
చిలిపి రాధ కొంటె కృష్ణుడు శ్రీ లలితాదేవి ప్రొడక్షన్స్ బ్యానర్లో కంచర్ల బద్రీనారాయణ నిర్మాణ సారథ్యంలో వేలస్వామి దర్శకత్వం వహించిన సినిమాకు శంకర్ గణేష్ మరియు దీక్షిత్లు సంగీతమందించారు. ఈ సినిమాలో కార్తీక్, రాధా ప్రధాన పాత్రలలో నటించారు. చిన్న కోడలు పద్మాలయ ఫిల్మ్స్ డివిజన్ పతాకంపై జీవి ప్రసాద్ నిర్మించిన సినిమాకు కె వాసు దర్శకత్వం వహించగా బప్పీలహరి సంగీతమందించారు. సినిమాలో సురేష్, వాణి విశ్వనాథ్ ప్రధాన పాత్రలలో నటించారు. చిన్నారి ముద్దుల పాప నళిని సినీ క్రియేషన్స్ బ్యానర్పై వడ్డే రమేష్ నిర్మించగా వాసిరెడ్డి దర్శకత్వం వహించిన సినిమాకు ఎస్పి కోదండపాణి ఈశ్వర్ సంగీతం సమకూర్చారు. సినిమాలో జగపతిబాబు, సుధాకర్, శివాజీరాజా, కావేరి, బేబీ సౌజన్య ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా విశేషాలు: మొదట ఫ్రెంచ్లో వచ్చిన Three Men and a Cradle సినిమాను అమెరికన్లో Three Men and a Baby సినిమాగా వచ్చిన సినిమా నుండి ప్రేరణ పొంది మలయాళంలో అక్టోబర్ స్పర్శం సినిమాగా నిర్మించారు. తర్వాత మలయాళంలో వచ్చిన సినిమాను తెలుగులో చిన్నారి ముద్దుల పాప సినిమాగాను, తమిళ్లో తాయమ్మ సినిమాగాను, హిందీలో హే బేబీ సినిమాగాను మళ్లీ నిర్మించారు. దాగుడుమూతల దాంపత్యం భోగవల్లి ప్రసాద్ శ్రీ విజయప్రసన్న పిక్చర్స్ పతాకంపై నిర్మించిన సినిమాకు రేలంగి నరసింహారావు దర్శకత్వం వహించగా ఎంఎం కీరవాణి సంగీతమందించారు. సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు, రాజేంద్ర ప్రసాద్, శారద, వాణి విశ్వనాథ్, రమ్యకృష్ణ ప్రధాన పాత్రలలో నటించారు. ధర్మరక్షణ ఆర్కే ఆర్ట్ ఫిల్మ్స్ బ్యానర్పై అభిమన్యు దర్శకత్వంలో రాజ్కుమార్ నిర్మించిన సినిమాకు చంద్రశేఖర్ సంగీతం సమకూర్చారు. దోషీ నిర్దోషి డివిఎస్ ఎంటర్ప్రైజెస్ పతాకంపై డివిఎస్ రాజు నిర్మాతగా వై భాగేశ్వర్రావు దర్శకత్వం వహించిన సినిమాకు విద్యాసాగర్ సంగీతమందించారు. సినిమాలో సుమన్, శోభన్బాబు, లిజ్జీ ప్రధాన పాత్రలలో నటించారు. డాక్టర్ భవానీ రవికిరణ్ ఆర్ట్ మూవీస్ బ్యానర్పై డి జగదీష్, సత్యేంద్రకుమార్ రెడ్డిలు కలిసి నిర్మించిన సినిమాకు వై నాగేశ్వర్రావు దర్శకత్వం వహించగా చక్రవర్తి సంగీతమందించారు. సినిమాలో వాణి విశ్వనాథ్, శారదా, భానుచందర్ ప్రధాన పాత్రలలో నటించారు. ఎవరు కట్టిన తాళి శ్రీదేవి మూకాంబికా పిక్చర్స్ పతాకంపై డి బుల్లబ్బాయ్, జి మల్లికార్జున్ రావుల నిర్మాణ సారథ్యంలో ఎం జయకుమార్ దర్శకత్వం వహించిన సినిమాకు ఎస్ఏ రాజ్కుమార్ సంగీతమందించారు. సినిమాలో మురళి, సింధు ప్రధాన పాత్రలలో నటించారు. గరగట్ట గోపయ్య సమయపురం శ్రీ అమ్మన్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఏపీఎన్ అర్ధనారి పెరుమాళ్ల నిర్మాణ సారథ్యంలో గంగై అమరన్ దర్శకత్వం వహించిన సినిమాకు ఇళయరాజా సంగీతమందించారు. సినిమాలో రామరాజు, కనక ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా తమిళ్లో వచ్చిన కర్కట కరణ్ సినిమాను తెలుగులో డబ్బింగ్ చేసి విడుదల చేశారు. ఘటన సరస్వతి ఫిలిమ్స్ డివిజన్ పతాకంపై డి కృష్ణారెడ్డి నిర్మించిన సినిమాకు తరణి దర్శకత్వం వహించగా మనోజ్ సంగీతమందించారు. సినిమాలో ర్యాంకీ, యమున ప్రధాన పాత్రలలో నటించారు. గుండాల పోలీస్ పోన్మాతా ఫిల్మ్స్ బ్యానర్లో ఏఆర్ షణ్ముఖం నిర్మాణ సారథ్యంలో వి అలగప్పన్ దర్శకత్వం వహించిన సినిమాకు ఇళయరాజా సంగీతమందించారు. సినిమాలో ర్యాంకీ, నదియా ప్రధాన పాత్రలలో నటించారు. గుండాల వేట రియల్ ప్రొడక్షన్స్ పతాకంపై డి జనార్దన్రావు నిర్మాణ సారథ్యంలో రాజశేఖర్ దర్శకత్వం వహించిన సినిమాకు ఇళయరాజా సంగీతమందించారు. సినిమాలో భానుచందర్, సులక్షణ, దీప ప్రధాన పాత్రలలో నటించారు. గురు శిష్యులు శ్రీ లలిత ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఎం పూర్ణప్రకాష్, ఎస్ సాంబశివరావులు కలిసి నిర్మించిన సినిమాకు ఎస్పి ముత్తురామన్ దర్శకత్వం వహించగా ఇళయరాజా సంగీతమందించారు. సినిమాలో కృష్ణంరాజు, రాజేంద్ర ప్రసాద్, సుమలత, ఖుష్బూ ప్రధాన పాత్రలలో నటించారు.
ఈ సినిమా తమిళ్లో వచ్చిన గురు శిష్యన్ సినిమాను తెలుగులో మళ్లీ నిర్మించారు. ఇద్దరూ ఇద్దరే అన్నపూర్ణ స్టూడియోస్ పతాకంపై అక్కినేని వెంకట్ నిర్మాతగా కోదండరామరెడ్డి దర్శకత్వం వహించిన సినిమాకు కెవి మహదేవన్ సంగీతమందించారు. సినిమాలో అక్కినేని, కెఆర్ విజయ, నాగార్జున, రమ్యకృష్ణ ప్రధాన పాత్రలలో నటించారు. ఇదేం పెళ్ళం బాబోయ్ రాజా ఎంటర్ప్రైజెస్ పతాకంపై డిహెచ్ రాజన్న నిర్మించిన సినిమాకు కాట్రగడ్డ రవితేజ దర్శకత్వంలో ఇళయరాజా సంగీతమందించారు. సినిమాలో రాజేంద్ర ప్రసాద్, రాధిక ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా తమిళ్లో వచ్చిన మనమగళేవా సినిమాను తెలుగులో మళ్లీ నిర్మించారు. ఇంద్రజిత్ జయభేరి ఆర్ట్ క్రియేషన్స్ పతాకంపై why Sridevi నిర్మించిన ఈ సినిమాకు గిరిబాబు దర్శకత్వం వహించగా రాజ్కోటి సంగీతమందించారు. సినిమాలో బోస్బాబు, జయలలిత ప్రధాన పాత్రలలో నటించారు. ఇన్స్పెక్టర్ ప్రకాష్ శాంతి ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై ఎన్ సత్యగోపాల్ నిర్మాణ సారథ్యంలో కెఎస్ మదన్గన్ దర్శకత్వం వహించిన సినిమాకు శంకర్ గణేష్ సంగీతమందించారు. సినిమాలో అర్జున్, సీత ప్రధాన పాత్రలలో నటించారు.
ఇంకా 1990 సంవత్సరంలో మిగిలిన సినిమాలను పార్ట్ 2లో వీక్షిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.